INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం జిల్లాలోని రెండు ప్ర‌ధాన ర‌హ‌దారుల‌ను రాష్ట్ర ర‌హ‌దారులుగా అభివృద్ది చేసేందుకు ప్ర‌తిపాదనలు చేస్తూ సమగ్ర ప్రాజెక్ట్ రిపోర్టులను రూపొందిస్తున్నట్లు విజ‌య‌న‌గ‌రం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. విజ‌య‌న‌గ‌రం పాలకొండ డెబ్బై రెండు కిలోమీటర్ల రహదారితో పాటు నెల్లిమర్ల రణస్థలం ఇరవై ఎనిమిది కిలోమీటర్ల రహదారిని కూడా స్టేట్ హైవేగా ప్రతిపాదించినట్లు తెలుపుతూ ఆయన వివరించారు. ఈ సందర్భంగా R and B S E Kanthimathi, E E M James, డిఈలు, జేఈలతో కూడిన సమీక్షా సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ గుంతలు లేని రహదారులే లక్ష్యంగా జిల్లాలో ఎనిమిది వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల మరమ్మతులకు నూట డెబ్బై ఆరు పనులను ప్రతిపాదించామని, ఇప్పటి వరకు ముప్పై ఒక్క పనుల్లో రెండు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల మేర మరమ్మతులు పూర్తయ్యాయని తెలిపారు. మిగిలినవి ప్రతిపాద మిగిలినవి ప్రగతిలో ఉన్నాయని, పనులను వెంట వెంటనే పూర్తి చేయడంతో పాటు బిల్లులను కూడా త్వరితగతిన అప్లోడ్ చేయించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
అంటే డిజిటల్ ఎంబుక్ అవన్నీ ఉన్నాయి సార్.
పక్కన పెడితే అది ఇప్పుడు అవ్వలేదంటే అది మేము పైకి చూపిస్తాం. అసలు మీరు ఎందుకు అప్లోడ్ చేయలేదు చెప్పండి.
ఆ, అంటే డిజిటల్.
అదే సార్.
ఇప్పుడు అప్లోడ్ చేసి బిల్లు పే చేయాలి అనుకోండి, అప్పుడు నేను పైన వాళ్ళతో మాట్లాడతా. అలా అప్లోడ్ నువ్వు అప్లోడ్ చేయకుండా నన్ను అడుగుతావేంటి అనేది రేపు ఇప్పుడు మీ టీఆర్ఎండి సెక్రటరీ గారితో అడిగితే అసలు నువ్వు అప్లోడ్ చేయకుండా నన్ను అడుగుతావు ఏంటంటే ఏం సమాధానం చెప్తాను నేను?
అలా అవును సార్. అదే మీకు ఫోర్త్ కల్లా.
నేను ఈ నూట పది కిలోమీటర్ గురించి అప్పుడు కల్లా నాకు ఇప్పుడు ఈ ముప్పై రెండు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లకి మీరు ఎంత బిల్లులు మీరు అప్లోడ్ చేశారు కావాలి నాకు, అందులో ఎంత బిల్లులు పడినాయి.
అలాగే సార్. బిల్స్ స్టేటస్ చెప్తాను సార్. బిల్స్ అలాగే సార్. అలాగే సార్.
ఆ తర్వాత ఏడో తారీఖు నూట పది కిలోమీటర్ గురించి ఏడో తారీఖున ఒకసారి మళ్ళీ మాట్లాడుకుందాం.
అలాగే సార్.
అప్పుడు అది దాన్ని బట్టి వారం వారం నేను రివ్యూ చేసుకుంటుంది సరిపోద్ది.
అలాగే అలాగే అలాగే.
అయితే ఇది ఒకటి స్టేట్ హైవే నేషనల్ హైవే మీరు ప్రపోజ్ చేశారు. ప్రపోజ్ మీ దగ్గర ఏమైనా వెళ్ళిందప్ప లేదా పన్నె ఇప్పుడు పన్నెండు వేల ఆరు వందల అరవై మూడు స్టేట్ వే చూపిస్తుంది.
వెళ్ళింది సార్.
మన జిల్లా ఎంత?
పాలకొండ సార్, నెల్లిమర్ల రణస్థలం సార్. ఏం సార్, కొంచెం చేయటానికి ట్రై చేస్తాం సార్, బట్ కొంతవరకు ఎక్స్టెండ్ అవుతుంది సార్. అరవై అరవై ఎనిమిది సార్.
మీరు అరవై ఎనిమిది కదా, అరవై ఎనిమిదిలో మీరు ముప్పై ఒకటే చేశారు.
అరవై ఎనిమిదిలో ముప్పై ఒకటే ముప్పై ఒకటి సార్. ఇంకా మిగిలింది పెద్ద.
అంత పెర్ఫార్మెన్స్ అయితే లేదు, కూర్చడమే కదా. అది పెద్ద అది పెద్ద వర్క్ ఏమి ఉండదు దానికి.
అవును సార్. అంటే సార్ చిన్న సబ్మిషన్ సార్, అంటే ఒక్కొక్కళ్ళు పది వర్కులు పెట్టడం, పది వేసిన చోట ఐదన్నా మొదలు పెట్టించాం సార్. కొంతమంది కంప్లీట్ చేశారు, అది కూడా
వేరే వాళ్ళ పోనీ ఎవరైనా చూడండి.
సార్. మళ్ళీ మనం టెండర్ పిలిచి మొబిలైజ్ చేసేటప్పుడు టైం పడుతుంది సార్. ఇతనికి ఆ టైం ఇస్తే ఇతను will complete sir.
ఇప్పుడు మీ ఆర్ఎంబి వాళ్ళతో వచ్చిన ప్రాబ్లం అంటే వాళ్ళ దాటి మీరు మీరు బయటికి వెళ్ళరు, మిమ్మల్ని దాటి వాళ్ళు బయటికి వెళ్ళరు.
ఆ! అవును సార్. ఆ!
వచ్చిన ప్రాబ్లం అంతా ఆర్ఎంబి
ఆ!
అదే చిన్న సబ్మిషన్ సార్.
డిపార్ట్మెంట్లో ఫస్ట్ నుండి ఉన్న ప్రాబ్లం అదే.
పేమెంట్ కూడా ఏం అవ్వలేదు సార్, చేయలేదు సార్.
అప్లోడ్ చేశారా?
ఆ బిల్స్ రెడీ అయ్యి రివిజన్కి వచ్చింది సార్
మీరు బిల్
బిల్లు
మొన్న ఈ మధ్య.
మీరు బిల్ ఎంత అప్లోడ్ చేశారు, అమౌంట్ ఎంత క్రెడిట్ అయింది?
అంటే ఏ సార్, అది ఈ వీక్లో అయిపోతుంది సార్ అది.
ఏ అమౌంట్ క్రెడిట్ అంటే సార్, సిఎంఎఫ్ఎస్లో చేయాలి అంటే మనకి కంబైన్డ్ జీవో వచ్చింది సార్ ఇది.
బిల్ అప్.
అంటే టూ నైంటీ క్రోర్స్కి. ఇది సిఎఫ్ఎంఎస్లో ఏఎస్ అప్లోడ్ చేయాలంటే ఈఎన్సీ గారే చేయాలి సార్. సో మనకి జీవో నెంబర్ ఫిఫ్టీ త్రీకి అప్లోడ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.